ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన సందర్భాన్ని పురస్కరించుకుని హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ ప్రభుత్వ అంధుల ఆశ్రమంలో అన్నదానానికి ఆర్థిక సాయం అందించినట్లు ట్రస్ట్ సభ్యులు జనపరెడ్డి సుబ్బారావు తెలిపారు. కాకినాడ సాంబమూర్తి నగర్లో గల ప్రభుత్వ అంధుల ఆశ్రమంలో శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. సందర్భంగా ఏర్పాటైన అన్నదాన కార్యక్రమానికి ఆశ్రమం సభ్యుడు గణపతి అధ్యక్షత వహించగా, Sana Satish Babu Foundation సభ్యుడు Jananareddy Subbarao, Kakinada journalist welfare association president Manga Venkata Sivaramakrishna, Harish sports శ్రేణులు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. లడ్డూ పాటలో 8,800కు ఆశ్రమంలో ఉంటున్న నాని ప్రసాద్ కైవసం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమం సభ్యులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు మా హోంలో ఉన్న ప్రతి మరి విద్యార్థులను ఉద్దేశించి మరి అడగగానే ఈరోజు గౌరవనీయులు తలాటం హరీష్ గారు మరి ఆధ్వర్యంలో స్వీట్స్, పెరుగును కూడా మాకు బహుకరించడం జరిగింది. వారికి మా విద్యార్థిని విద్యార్థుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వారి తరపున మన అసోసియేషన్, జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు గౌరవ మరి శివరామకృష్ణ గారు, అలాగే మన సుబ్బారావు గారు, అలాగే శ్రీను గారు విచ్చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా మా హోం విద్యార్థుల తరపున, సిబ్బంది తరపున ప్రతి ఒక్కరికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలండి. ఇలాగే మేము ఏది అడిగినప్పటికీ కూడా, ఏ కార్యక్రమం చేసినప్పటికీ కూడా మేము ఉన్నాము, మేము ఉన్నాము అని చెప్పి ప్రతి ఒక్క సహాయాన్ని కూడా మాకు అందిస్తా ఉన్నారు. వారికి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. మరిన్ని మాకు ఇంకా సహాయ కార్యక్రమాలు మాకు అందించాలని చెప్పి మరి మరి కోరుతూ.
అలాగే మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో మరి జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు కృష్ణ గారు, అలాగే మా రాజేష్ గారు, అలాగే శ్రీని గారు అందరూ కూడా హరీష్ స్పోర్ట్స్ తరపు నుంచి పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మరి సానా సతీష్ బాబు గారు Andhra cricket association general secretary అవడం అనేది మన కాకినాడ క్రికెట్ అసోసియేషన్ చేసుకున్న పుణ్యం. మరి వారి యొక్క సేవల వల్ల ఆంధ్ర అసోసియేషన్ క్రికెట్ లో ఉన్న కాకినాడ క్రికెట్ అసోసియేషన్ కూడా ఇక ముందు ముందు కూడా వెళ్తుందని తెలియజేస్తూ, అలాగే అందరూ కూడా ఎలాగా క్రికెట్ ఆడుతున్నారు కాబట్టి మీరు ఒక టీంగా తయారై ఇదే హరీష్ గారికి మరి మీరు ఇచ్చుకుంటే ఏదో ఒక రోజు మీలో మీకు ఓ పోటీలు నిర్వహించి Sana Satish Babu Foundation ద్వారా మీ అందరికి కూడా మంచి స్పోర్ట్స్ కూడా ఏర్పాటు చేయడానికి ముందుకు వస్తారని తెలియజేస్తూ, ఈ అవకాశం నాకు కల్పించినందుకు మీ అందరికీ, అలాగే గవర్నమెంట్ అందుల ఆశ్రమంలో వాళ్ళందరికీ, ఆ పిల్లలకి, మరి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా హరీష్ చారిటబుల్ తరఫు నుంచి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా సానా సతీష్ ఫౌండేషన్ వారికి కూడా, వారు కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.